ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. మాంసాహార ప్రియులకు తలకాయ కూర అంటే లొట్టలేసుకొని తింటారు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో తలకాయ కూరకు బాగా డిమాండ్ ఉంటుంది. మనిషి బ్రతకాలంటే శరీరానికి కావలసిన అన్ని రకాల పోషక పదార్థాలు, విటమిన్లు, ప్రోటీన్లు చాలా అవసరం. మనం ప్రతిరోజు తినే ఆహారం మన శరీరానికి కావలసిన శక్తిని, బలాన్ని అందిస్తాయి. అయితే ఆహారంలో మంచి పోషకాహారం తినడం అనేది ప్రధానం. ముఖ్యంగా మాంసాహారం తినేవారు మంచి పోషకాలతో కూడిన బలవర్ధకమైన ఆహారం తినాలంటే తలకాయ కూరను తినాల్సిందేనని ఆహార నిపుణులు చెబుతున్నారు. మేక, గొర్రెలు, పొట్టేలు తదితర వాటితో తలకాయ కూర మంచి మసాలాలు వేసి గుమగుమలాడే విధంగా తయారు చేస్తారు. తలకాయ కూరలో ప్రోటీన్, ఐరన్, కాల్షియం, మన శరీరానికి కావలసిన విటమిన్లు, ఖనిజాలు ఉంటాయని ఇది మంచి పోషకాహారంగా తలకాయ కూరను చెప్పవచ్చని నిపుణులు తెలియజేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలలో తలకాయ కూరను చాలా ఇష్టంగా వండుకొని తింటారు. తలకాయ కూర తింటే మన శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని, ఇది కండరాల అభివృద్ధికి ఎంతగానో దోహదం చేస్తుందని చెబుతున్నారు. తలకాయ కూర నరాల వ్యవస్థకు మేలు చేస్తుందని, నరాల వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలంటే సరైన పోషకాలు అందిస్తుందని చెబుతారు. ఎముకలకు, కండరాలకు తలకాయ కూర ఎంతో మంచిదని, అందువల్ల వారానికి ఒకసారి అయినా మాంసాహార ప్రియులు తింటుంటారు. తలకాయ కూరలో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన కండరాలను శక్తినిస్తుంది. కండరాల నిర్మాణం పెరగడానికి మొదలైన వాటికి కావలసిన ప్రోటీన్లను తలకాయ కూర అందిస్తుందట. తలకాయ కూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరంలో ఎముకల ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. తలకాయ కూర శరీరానికి కావలసిన తక్షణ శక్తిని అందిస్తుందట. శరీరంలో రోగ నిరోధక శక్తిని, ఆ వ్యవస్థను మెరుగుపరుస్తుందని, తలకాయ కూరలో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో రక్తహీనతను నివారించడానికి సహాయపడుతుందని, రక్త కణాల ఉత్పత్తికి దోహదం చేస్తుందని చెబుతున్నారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చే తలకాయ కూరను తినే విషయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలట. తలకాయ కూర ఆరోగ్యానికి మంచిదని భావించి దానిని అతిగా తీసుకుంటే ఆరోగ్య అనర్థాలు వస్తాయని, ఏదైనా మితంగా తింటేనే ఆరోగ్యానికి మంచిదని అంటున్నారు. తలకాయ కూరలో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన శరీర బరువును పెంచుతుందని, కనుక బరువు తగ్గాలని భావించేవారు తలకాయ కూరను తక్కువగా తింటేనే మంచిదట. ఏది ఏమైనప్పటికీ తలకాయ కూర ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరాలంటే ఖచ్చితంగా పరిమితంగానే తినాలని, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ల సలహాల మేరకే ఆహారాన్ని తీసుకోవాలని చెబుతున్నారు.